ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ పదమూడు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త రెండవ అధ్యాయం నాలుగో వచనం. కాబట్టి హేరోదు రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండు శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. వ్యాఖ్యానాంశం: క్రీస్తునందు భక్తిలేని జ్ఞానము. వ్యాఖ్యానాంశం: క్రీస్తునందు భక్తిలేని జ్ఞానము. వ్యాఖ్యానం: జ్ఞానులు స్పష్టంగా దేవుని వ్రేలుతో నడిపించబడ్డారు. వారు క్రీస్తును గురించి నిజమైన ఆసక్తి కలిగి వెదికారు, ఆయనను కనుగొన్నారు. లేఖనాల జ్ఞానం విషయంలో వారు ఏమాత్రం ప్రధాన యాజకులతో శాస్త్రులతో పోటీ పడలేరు. అయితే శాస్త్రుల లేఖన జ్ఞానం వారికి ఏం ఉపయోగపడింది? దేవుని అభిషిక్తుని ఎడల హేరోదు కలిగి ఉన్న తీవ్రమైన వ్యతిరేకత విషయంలో సాధనాలుగా మాత్రమే వారు వారి లేఖనాల జ్ఞానం ఉపయోగపడింది. వారు అతనికి అధ్యాయం, వచనం స్పష్టంగా చెప్పగలిగారు. కానీ వారు తమ జ్ఞానంతో హేరోదుకు సహాయం చేస్తున్నప్పుడు జ్ఞానులు తండ్రి నడిపింపుతో యేసు వద్దకు చేరుకున్నారు. ఆహా, ఎంత ధన్యకరమైన వ్యత్యాసం! పండితుడైన శాస్త్రిగా ఉండి చల్లారిపోయిన మృత హృదయముతో యేసుకు దూరంగా ఉండిపోవటం కంటే కొద్దిపాటి జ్ఞానంతో యేసు పాదాల చెంత చేరి ఆరాధించే వ్యక్తిగా ఉండటం ఎంత సంతోషం! లేఖనాలను గూర్చి అక్షరార్థంగా ఖచ్చితమైన జ్ఞానం కలిగి ఉండటం కంటే హృదయములో క్రీస్తు ఎడల ఉల్లాసమైన అపేక్ష కలిగి ఉండటం ఎంత మేలు! ప్రస్తుత కాలపు విచారకరమైన లక్షణం ఏమిటి? విస్తృతమైన లేఖన పరిజ్ఞానం కలిగి ఉన్నప్పటికీ క్రీస్తు ఎడల ప్రేమ లేకపోవటం, ఆయన పనిని గురించిన అంకిత భావం కొరవడటం. శాస్త్రుల వలె, ప్రధాన యాజకుల వలె లేఖనాలను వెంటనే ప్రస్తావించగలిగిన సంసిద్ధత ఉన్నప్పటికీ జ్ఞానులు చూపిన హృదయపూర్వకమైన ఉద్దేశం కనబడటం లేదు. అంతేకాదు, జ్ఞానులు తమ పెట్టెలు తెరచి క్రీస్తుకు తగిన కానుకలను హృదయపూర్వకంగా సమర్పించారు. మనకు కావలసింది వ్యక్తిగత భక్తి భావమే గాని శూన్యతతో కూడిన జ్ఞాన ప్రదర్శన కాదు. అలాగని లేఖనాల జ్ఞానాన్ని తక్కువగా అంచనా వేయడం లేదు. అట్టి ఆలోచన దూరమగుగాక. యథార్థమైన శిష్యత్వానికి అనుగుణంగా అలాంటి జ్ఞానం కనిపిస్తే ఎంత మంచిది. మరి అలా కాకపోతే నేను అడుగుతున్నాను, అది దేనికి పనికొస్తుంది? వ్యర్థమే కదా. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.
ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.